టీవీ యూట్యూబ్ మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం సంప్రదించండి మీరు ఏ ముతాన్ని మొదలు పెట్టారు కానీ పిఠాపురం ఎమ్మెల్యే పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అనే మాట అది పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు అరే పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా బళ్ళు మీద రాసుకుని తిరెక్కని మమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పేసి సో మరి పిఠాపురం ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యారు డిప్యూటీ సీఎం ఆఫ్ ఏపీ సో మీరు అన్నారు ఎందాక పవన్ కళ్యాణ్ గారు ఆనందం ఉన్నప్పుడు దూరం నుంచి చూడడం ఇష్టం అని బట్ ఆయన ఏంటంటే ఆయన కోసం కష్టపడిన వాళ్ళని దగ్గర తీసుకోవడం ఆయనకి ఇష్టం అవును సో మరి ఎలక్షన్ అయిన తర్వాత కలవడం కానీ మాట్లాడడం కానీ జరిగిందా అంటే క్యాజువల్గా కలిసి మాట్లాడడం అవి జరిగి అది ఎప్పుడూ జరుగుతుంటాయి ఎలక్షన్ ముందైనా ఎలక్షన్ తర్వాత అయినా ఒకటి ఈ పొలిటికల్గా కూడా ఇన్వాల్వ్ అవ్వడానికి ఒకటే రీజన్ అండి పవన్ కళ్యాణ్ గారు కూడా మన సినిమాకి సంబంధించిన వ్యక్తి ఒక నిజాయితీ గల వ్యక్తి అలా రాజకీయాల్లోకి వెళ్ళి అంత కష్టపడుతున్నప్పుడు ఒక సినిమావాడిగా మనం కూడా సపోర్ట్ చేయాలి కదా ఆ ఉద్దేశం ఉంది అంతేగాని మిగతా వేరే పొలిటికల్ పార్టీలు ఎక్కడ మనం ఎప్పుడు ఇన్వాల్వ్ అయింది కూడా లేదు ఓన్లీ నాకు కళ్యాణ్ గారు అంటే ఫస్ట్ నుంచి ఇష్టం కాబట్టి ఆయన కోసం ఆయన కోసం చేసిన అయితే కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టం బేసిక్గా ఇప్పుడు హైపరాధి అంటే మాకు సినిమాలకు సంబంధించిన వ్యక్తి మాత్రమే ప్రస్తుతానికి మరి రాబోయే కొన్ని నెలల్లో ఏమన్నా దేనికన్నా కార్పొరేషన్ చైర్మన్గా కానీ లేదంటే ఏమైనా నామినేటెడ్ పోస్టుల్లో కానీ చూసే అవకాశం ఏమైనా ఉందా అలాంటిదేం లేదండి మనం మన సినిమా వర్క్ చేసుకుంటూ ఆ టైంకి ఏం లేదండి ఇప్పుడు అందరికీ అదే చెప్తున్నాను మీ అందరికీ కూడా ఓటు హక్కు ఉంది కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు ఒక ఒక టూ మంత్స్ వన్ మంత్ మనకు మనం మన రాష్ట్రం కోసం మన వంతు బాధ్యతగా మనం కూడా వెళ్ళి ఏదైనా చేయాలి కదా నచ్చిన నాయకుడి కోసం అంతేనండి మిగతా వర్క్ అంతా మాది మా ప్రొఫెషన్ సినిమా కాబట్టి సినిమాల్లోనే టీవీలోనే ఇవే చేస్తుంటాం అది ఆ టైంకి వెళ్ళి చేసే పని అంతే అదే సార్ ఇస్తే తీసుకోరా ఇస్తే కనుక ఏదన్నా కార్పొరేషన్కి ఆది నేను ఇలా అనుకుంటున్నాను దీనికి నువ్వైతే సూటబుల్ అనుకుంటే కనుక తీసుకుంటారా మిమ్మల్ని పిలుస్తే సీఎంగా చేస్తా ఉంటే తీసుకోరా మీరు ఖచ్చితంగా సార్ అదే నేను అడుగుతున్నది అదే నేను అడుగుతుంది యాక్చువల్గా అది జనరల్గా జనరల్గా అది జరుగుతుంది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి